హుకుంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ద్వారా రైతులకు అందుతున్న సేవలకు గాను Best Primary Cooperative Adapting the Initiatives of Ministry of Cooperative Excellence Award cash prize వరించింది.
గుంటూరు ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో జరిగిన ఎన్సిడిసి ప్రాంతీయ కోఆపరేటివ్ ఎక్సలెన్స్ మెరిట్ అవార్డుల ప్రదానోత్సవ సభలో ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, ఆప్కాబ్ మేనేజింగ్ డైరెక్టర్ ఆర్వి రామకృష్ణ, కృష్ణా జిల్లా D C C B chairman Nettem Raghuram, R C S additional registrar Anand Babu, N C D C R D చేతుల మీదుగా సంఘ చైర్పర్సన్ బొప్పన్న శ్రీనివాస్, పర్సన్ మద్దిపోటి సత్యనారాయణ ప్రసాద్, సంఘ సీఈఓ బొడ్డేడ రాంబాబు ఈ అవార్డును అందుకున్నారు. హుకుంపేట సొసైటీకి అవార్డు లభించడం పట్ల గ్రామ రైతులు, పెద్దలు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు.